Janasena party అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆయన తనదైన ప్రతిపక్ష ఓట్లు చీలకుండా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఒక వేదిక మీద రావడానికి గత రెండు సంవత్సరాలుగా ఎంతో కృషి చేసి అనేక కష్టాలకు నిష్ఠూరాలకు ఓర్చుకుని భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో ఉండే పెద్దలను ఒప్పించడానికి ఎంతో శ్రమపడి ఈ రోజు తెలుగుదేశం పార్టీని ఎన్డీఏ కూటమిలోకి ఆహ్వానించారంటే అదంతా కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యొక్క కృషి అని వేరే చెప్పనవసరం. పవన్ కళ్యాణ్ తనే త్యాగం చేశాడు, తన పార్టీ వాళ్ళను కూడా త్యాగం చేయమని చెప్పాడు. ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు, రెండు లోక్సభ సీట్లకు పరిమితమై కాకినాడ లోక్సభ సీటు, మచిలీపట్నం లోక్సభ సీటు, మరో ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు తీసుకుని భారతీయ జనతా పార్టీ వాళ్ళు మేము పది అసెంబ్లీ సీట్లు కావాలి అని అంటే మూడు అసెంబ్లీ సీట్లను త్యాగం చేసిన మహనీయుడు అని చెప్పి, మహానుభావుడు అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కొనియాడుతున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అధికార దాహం కోసం కాదు, జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో రెండోసారి ముఖ్యమంత్రి కాకూడదు, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, అప్పుల ఊబిలో కూరుకుపోయి మరి గుంతల రోడ్లమయమైన ఆంధ్రప్రదేశ్ ఆదుకోవటానికి జనసేన అధినేత త్యాగాలు చేయవలసిన పరిస్థితి. ఇప్పటికైనా పద్దెనిమిది సీట్లను ప్రకటించడం జరిగింది. ఒకటి పెందుర్తిలో పంచకర్ల రమేష్, రెండు యలమంచిల్లో సుందరపు విజయ్ కుమార్, మూడు విశాఖ దక్షిణం వంశీకృష్ణ యాదవ్ బలమైన నాయకుడు. అన్ని కలిసి వస్తే ఈయనకి మంత్రివర్గంలో జనసేన కోటా కింద స్థానం లభించే అవకాశం కూడా ఉంది. నాలుగు తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్, గతంలో మున్సిపల్ చైర్మన్ గా పనిచేసిన అనుభవం, ఫైర్ బ్రాండ్, ఆయన పేరు చెబితేనే వణుకు, వైఎస్ఆర్ సిపి వాళ్ళ వెన్నులో వణుకు పుట్టిస్తాడు. ఐదు భీమవరం, గతంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి ప్రస్తుతం జనసేనలో ప్రవేశించిన పులిపర్తి ఆంజనేయులు అంజిబాబు అంటారు. ఇక ఆరు నర్సాపురం బొమ్మిడి నాయకర్, మత్స్యకార సామాజిక వర్గం, అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గం, పల్లికారులు. ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం నాలుగు వేల ఓట్లతో ఓటమి చెందాడు. బొమ్మిడి నాయకర్ తప్పకుండా గెలుస్తాడు. గెలిచిన తర్వాత మంత్రివర్గంలో మత్స్యకార సామాజిక వర్గానికి ప్రతినిధిగా మంత్రివర్గంలో స్థానం కూడా లభించే అవకాశం కనపడుతుంది. ఏడు ఉంగుటూరు ధర్మరాజు, ఎనిమిది రాజోలు. ఇక్కడ సీనియర్ ఐఏఎస్ అధికారిగా పదవీ విరమణ చేసిన వరప్రసాద్ విశేష అనుభవం కలిగింది, పాలనలో మంచి పట్టు కలిగిన వ్యక్తి. ఈయన రాజోలు నుంచి గెలవటం తథ్యం. గెలిచిన తర్వాత ఈయన ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవాడు, అనుభవజ్ఞుడు, పరిపాలనలో దిట్ట. ఆయనకు కూడా మంత్రివర్గంలో జనసేన కోటాలో స్థానం లభించే అవకాశాలు కనపడుతాయి. తొమ్మిది తిరుపతి ఆరణి శ్రీనివాసులు చిత్తూరులో వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యేగా గెలిచి వైఎస్ఆర్ సిపి వాళ్ళ నిరాదరణకు గురవటం వల్ల రాజీనామా చేసి తిరుపతి అభ్యర్థిగా ఆయన ప్రకటించారు. ఇక పది పి గన్నవరం గిడ్డి సత్యనారాయణ, ఈయన పోలీస్ అధికారి. పోలీసు ఉద్యోగాన్ని త్యాగం చేసి పి గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. పదకొండు పోలవరం చిర్రి బాలరాజు, పన్నెండు Pithapuram power star Pawan Kalyan record సృష్టించబోతున్నాడు. అసెంబ్లీలో లక్ష ఓట్ల మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు. వర్మ తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యుడు, ప్రముఖ నాయకుడు, ఆయన కూడా సహకరించి ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయితే వర్మ కూడా తెలుగుదేశం పార్టీ కోటాలో ఎమ్మెల్సీ ద్వారా మంత్రివర్గంలో స్థానం లభించే అవకాశం కనపడతా ఉంది. పదమూడు తెనాలి నుంచి నాదెళ్ల మనోహర్, ఆయన రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ గా ఉన్నాడు. తెనాలి నుంచి గెలిచిన తర్వాత మంత్రివర్గంలో స్థానం ఖాయం. ఇక పద్నాలుగు నిడదవోలు కందుల దుర్గేష్, డోకా లేకుండా గెలిచిపోయే అభ్యర్థి. పదిహేను అనకాపల్లి కొణతాల రామకృష్ణ, ఆయన ఈయన గౌర సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గం, నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఈయనకి అవినీతి మరక అంటలేదు. కొణతాల రామకృష్ణకు విశేష అనుభవం ఉంది. లోక్సభ సభ్యుడిగా, శాసనసభ్యుడిగా, మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. తప్పకుండా కేబినెట్ లో ప్రవేశించే వ్యక్తి కొణతాల రామ. ఆయన వాణిజ్య పన్నుల శాఖ నిర్వహించిన విధానం ఈనాటికి కూడా ఆదర్శప్రాయమని ఐఏఎస్ ఆఫీసర్లే కొను ఆయన్ని పొగుడుతుంటారు. పదహారు నెల్లిమర్ల లోకం మాధవి, ఆమె కూడా గెలుస్తుంది. గెలిచిన తర్వాత ఒకే మహిళ గెలుస్తుంది కనుక మహిళా కోటా కింద మహిళా మంత్రిగా జనసేన తరపున ఆమెకు మంత్రివర్గంలో స్థానం. పదిహేడు కాకినాడ రూరల్ పంతం నానాజీ, పద్దెనిమిది రాజానగరం బత్తుల రామ. ఇక ప్రకటించవలసిన మూడున్నాయి నియోజకవర్గాలు, పాలకొండ, అవనిగడ్డ, రైల్వే కోడూరు. ఇక లోక్సభకి మచిలీపట్నం వల్లభనేని బాలశౌరి పేరు చెప్పినా ఇంకా అధికారికంగా ప్రకటించాల్సిన అవసరం ఉంది. ప్రచారం అయితే సాగిపోతా ఉంది. ఒకవేళ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కేంద్ర మంత్రిగా వెళ్లని పక్షమాన ప్రధానమంత్రి మోదీ ఒక నిర్ణయం తీసుకున్నాడు. దక్షిణాదిన భారతీయ జనతా పార్టీ కూటమిని, ఎన్డీఏ కూటమిని బలోపేతం చేయాలి. నాలుగు వందల సీట్లు ఎన్డీఏ కూటమి, మూడు వందల డెబ్బై బీజేపీ గెలవాలనే లక్ష్యంలో భాగంగా చిన్న పార్టీలైనా కూడా ప్రతి భాగస్వామి ఎన్డీఏ కూటమిలో ఒక మంత్రికి స్థానం కల్పించాలని నిర్ణయించాడు. ఆ విధంగా జనసేన ప్రతినిధిగా కేంద్ర కేబినెట్ లో వల్లభనేని బాలశౌరికి అవకాశాన్ని ఊహాగానాలున్నాయి. ఏది ఏమైనా ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యే అభ్యర్థులను, ఇద్దరు లోక్సభ అభ్యర్థులను బ్రహ్మాండమైన ప్రజాదరణ కలిగి నూటికి నూరు పాళ్లు గెలిచే అభ్యర్థులను సర్వే ద్వారా ఎంపిక చేశాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఉన్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఓటర్లు పోవాలి పోవాలి జగన్, వద్దు బాబోయ్ మాకు ఈ ఫ్యాన్ వద్దు, మాకు ఎన్డీఏ కూటమి రావాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి గెలవాలని ఆశిస్తున్నారు. ఇప్పటికే పలు సర్వేల నివేదికలు ఎలా ఉన్నాయంటే నూట డెబ్బై ఐదుకు నూట అరవై అసెంబ్లీ సీట్లు ఎన్డీఏ కూటమి గెలుస్తుందని, ఇరవై ఐదు లోక్సభలకు ఇరవై ఐదు సీట్లను పదిహేడు తెలుగుదేశం పార్టీ, ఆరు బీజేపీ, రెండు జనసేన, ఇరవై ఐదుకి ఇరవై ఐదు నూటికి నూరు శాతం లోక్సభ సీట్లను గెలిచి భారతదేశంలోనే ఎన్డీఏ కూటమి విజయభేరి మోగిస్తుందని ఆంధ్రప్రదేశ్ లో సర్వేలు, నివేదికలు, విశ్లేషకుల అభిప్రాయం కూడా అలాగే ఉంది. ఇప్పుడు వారు వన్ సైడే. ఎన్నికల్లో బటన్ నొక్కుదాం బటన్ నొక్కుదాం జగన్ సాగనంపుదాం, జైల్లో ఉండవలసిన వాణ్ణి మనం తప్పు చేసి ముఖ్యమంత్రి చేశామని ఆంధ్రప్రదేశ్ ఓటర్లందరూ కూడా పశ్చాత్తాప పడుతున్న తరుణంలో మే పదమూడున జరుగుతున్న ఎన్నికలలో సైకిల్ కి, గ్లాసుకి, కమలానికి ఎక్కడ ఈ మూడు గుర్తులు కనపడినా అసెంబ్లీ గాని పార్లమెంట్ గాని వాటిపై బటన్ నొక్కి ఎన్డీఏ కూటమికి ఘన విజయాన్ని చేకూర్చాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా మే పదమూడు అని ఆసక్తిగా ఎదురుచున్నారు.